అందరికీ నమస్కారం అండి. ముందుగా మా రైతు సోదరులు తెలంగాణ సీడ్స్ తరపున మా నమస్కారాలు. ఈ రోజు మన షాప్ లో అన్ని రకాల పత్తి విత్తనాలు అందుబాటులోకి వచ్చాయండి. రైతు సోదరులు గమనించగలిసింది ఏంటంటే, మా షాప్ ప్రత్యేకత, మేము ప్రతి పత్తి విత్తనాలు కూడా ఈ విధంగా జర్మినేషన్ పత్తి కానీ మిరప విత్తనాలు చెక్ చేస్తాం ముందుగానే. మీరు గమనించినట్లయితే ఇప్పుడు 199 మొక్కలండి ఈ ట్రేలో వచ్చేసేసి. మనకు 96 మొక్కలు జర్మినేషన్ బాగా వచ్చింది. మేము ప్రతి ఒక్కటి ఈ విధంగా చెక్ చేసుకుంటే, ఈ వెరైటీ వచ్చేసేసి మనది ట్యాగ్ సీడ్స్ వారి ఫైటర్ అండి ఇది. దీంతో పాటు అన్ని రకములు కూడా ఇదే విధంగా చెక్ చేసాము. అన్ని ట్రేలు వచ్చేసి మా గోడంలో ఉన్నాయండి. ప్రతి ఒక్కటి మిరప విత్తనాలు వచ్చేసి నర్సరీలో ఆల్రెడీ మేము జర్మినేషన్ ఇచ్చేసాము. ప్రతి లాట్ నెంబర్ వైజ్ గా ప్రతి కంపెనీది కూడా మీకు నమ్మకంగా క్వాలిటీ సీడ్ ఇవ్వడానికి మా తెలంగాణ సీడ్స్ ఎప్పుడు ముందుగా ఉంటుందని గర్వంగా తెలియజేయడం జరుగుతుందండి. అందరికీ మా నమస్కారం. ఉండాలి.
మీరు చెప్పాల, మన షాప్లో జర్మినేషన్.